Welcome to my recipe 78 my friends. ఎప్పుడైనా సరే మీరు చిక్కుడుకాయ శనగపప్పు ఇలా ట్రై చేశారా? ఇలా ట్రై చేయకపోతే తప్పకైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి కలుపుకోవటానికైనా సరే, సైడ్ డిష్కైనా సరే చాలా బాగుంటుంది. ఇప్పుడు రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత ఒక 50 గ్రాముల శనగపప్పుని ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు శనగపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్ తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు మన శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం శనగపప్పుని ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద మరో కళాయి పెట్టేద్దాము. ఇలా కళాయి పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇలా బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఒక్క ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని తుంచేసి ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను ముందుగానే పావు కేజీ చిక్కుడుకాయలని అటు ఇటు నారు తీసి శుభ్రంగా కడిగి కట్ చేసి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చిక్కుడుకాయల్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషానికి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం తర్వాత మన చిక్కుడుకాయలు ఉడకటానికి లైట్గా అయితే కొద్దిగా నీళ్ళు అయితే జల్లాలి. పోయకుండా ఇలాగ జల్లుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మన చిక్కుడుకాయలు వచ్చి సగం ఉడికితే చాలు, ఎక్కువ ఉడకని అవసరం ఉండదు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఒక 2 నిమిషాలకి. ఇప్పుడు చూద్దాము. ఇలాగా సగం దాకా ఉడికితే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే మీ దగ్గర గరం మసాలా ఉన్నా సరే సాంబార్ పొడి ఉన్నా సరే ఇలాగ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసాక ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 3 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ గ్లాస్ వచ్చి నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత కూరకు సరిపడినంత మనం సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలకి టమాటాలు బాగా ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడైతే బాగా టమాటా అంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు శనగపప్పు ఉడికించిన నీళ్ళు ఉంటుంది కదా, ఇప్పుడు ఆ నీళ్ళని ఇప్పుడు ఇందులో కొద్దిగా వేసుకోవాలి. నీళ్ళు వచ్చేసి కొద్ది తక్కువ చూసుకొని వేసుకోవాలి. మనకి చిక్కుడుకాయ శనగపప్పు వచ్చి పలచగా ఉంటే బాగోదు, ఇలా దగ్గరికి కూరలాగా ఉంటే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలకి ఉడికించుకుందాము. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడైతే చిక్కుడుకాయ శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక పొడుపు కథ. నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడుతుంది. అది ఏమిటో తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మన చిక్కుడుకాయ శనగపప్పు కర్రీలోకి కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవాలి. అలాగే నా రెసిపీ కనుక నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ఎవరైతే లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.